నమస్తే అండి, welcome to Radhakrishna Handlooms. ఈరోజు మనం మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో చేనేత వస్త్రాలు తయారు చేయుట చూడటానికి వచ్చాం. మనం చూస్తున్న మోడల్ వచ్చేటప్పటికి గద్వాల్ శారీస్ అండి. మనకి బోర్డర్ మొత్తం ఇలా జరీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.